ప్రియమైన వీక్షకులకు నమస్కారం. శుభబుధి AGTS TV వారపత్రికకు స్వాగతం. గత వారం మూడం గురించి తెలుసుకున్నాం. ఈ వారం వాహన యోగానికి సంబంధించిన అంశాలను తెలుసుకుందాం.
ఓం గం గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీ సూర్యప్రకాష్. ఈవేళ మనం తెలుసుకోబోయే అంశం వాహన యోగం, వాహన లాభం, అలాగే వాహనాల వల్ల వచ్చే ఇబ్బందులు, అవి తగ్గించుకుంటానికి చేసుకోవాల్సిన రెమెడీస్ గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకి జాతక చక్రంలో 12 గడులు ఉంటాయని మన అందరికీ తెలుసు. అందులో ఒక్కొక్క గడి చాలా విషయాలు అనేది తెలుపుతుంది. మనం వాహనాల గురించి తెలుసుకోవాలంటే నాలుగో ఇంటి గురించి తెలుసుకుంటే అది వాహనాల గురించి తెలుస్తుంది. నాలుగో ఇల్లు కేవలం వాహనాలే కాదు, తల్లి గురించి, చదువు, ఇంకా ఇతర విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ నాలుగో ఇంట్లో శుభులున్న, నాలుగో ఇంటి అధిపతి శుభగ్రహాలతో కలిపి ఉన్నా సరే కూడా మంచి వాహన సౌకర్యం అనేది ఉండడానికి అవకాశం అనేది ఉంది. అలాగే ఈ నాలుగో ఇంటి అధిపతి దశలో, అంటే ప్రతి ఇంటికి ఒక అధిపతి అనే ఉంటారు. అలాగే నాలుగో ఇంటికి కూడా అధిపతి ఉంటారు. నాలుగో ఇంటి అధిపతి దశ అంతర్దశలో వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశం అనేది ఉంది. అలాగే వాహన లాభం అంటే మనం పెట్టుబడి పెట్టకుండా మనకి వాహనం రావటం అని ఒక అర్థం ఉంది. రెండోది ఏంటంటే మనం వాహనాల మీద పెట్టుబడి పెట్టి దాన్ని బిజినెస్ కింద చేయటం. ముందు వాహన లాభం, పెట్టుబడి పెట్టకుండా ఉండే విషయాన్ని చూద్దాం. నాలుగో ఇంటికి రెండో ఇంటి అధిపతితోటి సంబంధం కనుక వస్తే మనకి తల్లిదండ్రులు వాహనాన్ని కొనిస్తారు. ఈ నాలుగో ఇంటికి ఎనిమిదో ఇంటి అధిపతితోటి సంబంధం వచ్చి శుభుల చేత చూడబడితే ఇన్లాస్ అంటే అత్తగారు మామగారు వెహికల్స్ కొనిస్తారు. ఈ నాలుగో ఇంటికి ఎనిమిదో ఇంటికి అలాగే 11వ ఇంటికి సంబంధం వచ్చి శుభుల చేత చూడబడితే, చూడండి, మనం ఏదైనా ఒక బట్టల షాపింగ్ కానీ ఏదైనా షాపింగ్ చేసినప్పుడు కొన్ని కొన్ని కూపన్స్ ఇస్తారు. ఆ కూపన్స్లో 2 wheelers, 4 wheelers first prize అని ఇస్తారు చూసారా, అలాంటివి కూడా తగలడానికి అవకాశం అనేది ఉంది. అంతేకాకుండా ఇలాంటి కాంబినేషన్ అంటే నాలుగో ఇంటి అధిపతి రెండో ఇంటి అధిపతి 11వ ఇంటి అధిపతితోటి సంబంధం కనుక వస్తే వాళ్ళు ట్రావెల్స్ నడపచ్చు. అలాగే ఫ్రాంచైజెస్ తీసుకుని చూడండి, 2 wheeler showroom, 4 wheeler showroom పెడతారు చూసావా, అలాగ పెట్టడం వల్ల వాళ్ళకి లాభం వస్తుంది. అంతేకాకుండా వాహనాలు కొని కొన్ని కొన్ని కంపెనీలకి హైర్ చేస్తూ ఉంటారు. దానివల్ల కూడా వాళ్ళకి లాభం అనేది రావడానికి అవకాశం అనేది ఉంది.
అలాగే కొంతమంది వాహనాలు కొనుక్కుందామని ఎంత ప్రయత్నం చేసినా అవ్వదు. అలాంటి వారు నాలుగో ఇంటికి పాప సంబంధం వస్తే అలాంటి వారు వెహికల్స్ కొనుక్కుంటానికి కొంత ఇబ్బంది అనేది పడతారు. ఏ గ్రహం వల్ల ఇబ్బంది వస్తుందో చూసుకుని ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవటం వల్ల ఆ ఇబ్బందులు అనేవి తగ్గుముఖం అనేది పడుతుంది. ముఖ్యంగా శని భగవాన్తో సంబంధం వస్తే వారు ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకుంటూ సెకండ్ హ్యాండ్ వెహికల్స్ కొనుక్కోవటం వల్ల ఈ ప్రాబ్లం చాలా మటుకి తగ్గుముఖం పడుతుంది. అంతేకాకుండా పంచమహాపురుష యోగాలైనటువంటి కుజుడితో ఏర్పడిన రుచిక యోగం, శుక్రుడితో ఏర్పడిన మాలవ యోగం జాతకంలో బలంగా ఉంటే వారికి వాహనాలు అనేవి ఎక్కువగా ఉంటాయి ఇంట్లో. అంతేకాకుండా వారు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా కంపెనీ వారు కానీ ఇతర ఆర్గనైజేషన్స్ వారు మంచి వాహన సౌకర్యాన్ని కల్పిస్తారు. ఇలాంటి బలంగా ఉన్న యోగాలు జాతకంలో ఉంటే వాళ్ళకి వెహికల్ లేకపోయినా సరే కూడా చుట్టుపక్కల వాళ్ళు, రిలేటివ్స్, బాస్లు ఎవరో ఒకళ్ళు వారిని తీసుకుని వెళ్తారన్నమాట. అంతేకాకుండా వారికి బస్సు కానీ, ఫ్లైట్ కానీ, ట్రైన్ కానీ అలాంటి జర్నీ చేసినప్పుడు ఎటువంటి అసౌకర్యం అనేది కలగదు. చాలా సుఖవంతంగా, సౌకర్యవంతంగా ఉంటుంది. అంటే కో ప్యాసింజర్స్ తోటి గొడవలు లేకపోవటం, గొడవలు ఏమి ఉండవు. అంతేకాకుండా వెహికల్స్ డిలే అవ్వటం అలాంటివి కూడా ఏమీ ఉండవు. చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. అలాగే ఈ నాలుగో ఇంటికి ఆరో ఇంటి అధిపతి సంబంధం వచ్చి శుభుల చేత చూడబడితే వాళ్ళు ఈఎంఐ పద్ధతిలో అంటే వాయిదాల పద్ధతిలో వెహికల్స్ని కొనుక్కొని ఉంటారు. ఈ నాలుగో ఇంటికి ఆరో ఇంటి అధిపతితో సంబంధం వచ్చి పాపుల చేత కనుక చూడబడితే ఆ వెహికల్ మధ్యలో ఈఎంఐ కట్టకుండా ఆ వెహికల్ మళ్ళీ రిటర్న్ చేయవలసి వస్తుంది. అలాగే ఈ నాలుగో ఇంటికి ఎనిమిదో ఇంటితో సంబంధం వస్తే ఆ వెహికల్ మిస్ అవటం కానీ, థెఫ్ట్ అవటం కానీ, తర్వాత పోలీస్ స్టేషన్ చుట్టూ, ఇన్సూరెన్స్ సంస్థల చుట్టూ తిరగటం అనేది జరుగుతుంది. ఈ నాలుగో ఇంటికి ఎనిమిదో ఇంటికి సంబంధం వచ్చి 12వ ఇంటితో సంబంధం కూడా వచ్చినప్పుడు ఆ వెహికల్స్ ఎక్కువగా రిపేరు వస్తాయి. అలాగే ఎక్కువ పెట్టుబడి పెట్టాలి, తర్వాత రీసైకిల్ చేయవలసి వస్తుంది. అది కూడా చాలా తక్కువ అమౌంట్ కంటే చాలా నష్టానికి మనం రీసేల్ అనేది చేయవలసి వస్తుంది అన్నమాట. ఇలాంటి జాతకాల్లో ఇలాంటి నాలుగో ఇంటి స్థానంలో పాపులున్న నాలుగో ఇంటికి పాప సంబంధం ఏర్పడినప్పుడు ఏం చేయాలంటే దీనికి సంబంధించిన రెమెడీస్ ఇప్పుడు తెలుసుకుందాం. మన కుటుంబంలో ఉన్న వ్యక్తుల జాతకాలు పరిశీలించి ఎవరి జాతకంలో అయితే వాహన యోగం బాగుందో చూసుకుని వారి పేరున వెహికల్స్ కొనుక్కోవటం అనేది చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా మనం ప్రయాణాలు చేసినప్పుడు గణపతి స్మరించుకోవటం, హనుమాను స్మరించుకోవటం కూడా చాలా మంచిది. అంతేకాకుండా ఏ గ్రహాల వల్ల ఇబ్బంది వస్తుందో తెలుసుకుని ఆ గ్రహానికి సంబంధించిన రెమెడీస్ చేసుకోవటం వల్ల ఈ చాలా మట్టుకు ఇబ్బందులు అనేవి తగ్గుముఖం పట్టడానికి అవకాశం అనేది ఉంది. అలాగే డ్రైవింగ్ చేసేటప్పుడు సేఫ్టీ రూల్స్, ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ పాటించాలి. ఇవి వాళ్లే కాదు అందరూ పాటించాలి. వీళ్ళు మరింత ఎక్కువగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళు డాక్యుమెంటేషన్ అంటే ఆ వెహికల్ తీసుకెళ్ళినప్పుడు క్యారీ చేయవలసిన పేపర్స్ అవన్నీ కూడా మనం క్యారీ చేయాలి. అలాగే జిరాక్స్ తీసుకుని ఒకవైపు ఒక ఇంట్లో మనం మంచి సేఫ్ ప్లేస్లో భద్రపరచుకోవడం చాలా మంచిది. ఈ రెమెడీస్ ఏమీ చేసుకోకుండా ఈ జాగ్రత్తలు పాటించకపోతే ఎక్కువగా పోలీసులు చెకింగ్ గురవటం, అస్తమాన వాహనాలు ట్రబుల్ ఇవ్వటం, అంతేకాకుండా చలానాలు కట్టమని మనకి నోటీసులు రావటం అనేది జరుగుతుంది. ఇక వాహనాలు కొనుగోలు చేయడానికి సోమవారం, బుధవారం, గురువారం, శుక్రవారం మంచి రోజులు. అవి మీ జన్మ నక్షత్రానికి సరిపడి ఉండాలి ఆ రోజులు. ఆ రోజుల్లో యమగండం, వజ్రం, దుర్ముహూర్తం లేకుండా వాహనాలు కొనుగోలు చేసుకోవడం చాలా మంచిది. వాహనాలు కొనుగోలు చేసిన తర్వాత వాహన పూజ చేయించుకోవడం కూడా చాలా మంచిది. ఈ విధంగా మీరందరూ వాహనాలు కొనుక్కున్నప్పుడు, డ్రైవింగ్ చేసినప్పుడు అన్ని సేఫ్టీ రూల్స్ పాటిస్తారని కోరుకుంటూ మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం. ధన్యవాదములు. నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాల్టి శుభబుధి ఇంతటితో ముగుస్తోంది. మీ అభిప్రాయం కామెంట్లో తెలపండి. ఇంకెన్నో విశ్లేషణలు, శాస్త్రవిశ్వాసాలు వచ్చేవారం మరొక శుభబుధిలో. AGTS TV వారపత్రిక మీ శుభశ్రవణానికి.